Jagtial కేంద్రాన్ని కార్పోరేషన్ చేయాలని, Jagtial మున్సిపల్ను కార్పోరేషన్ చేయాలని కోరుతూ సోమవారం మధ్యాహ్నం జిల్లా ప్రజావాణిలో భారత్ సురక్ష సమితి నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Jagtial పట్టణం అతిపెద్దదిగా అవతరించిందని, కనుక పట్టణంలోని రోడ్లను విశాలంగా చేయాల్సిన అవసరం ఉందని, ఎన్నో ఏళ్లుగా యావర్ రోడ్డు వెడల్పు చేయడం ఒక సవాలుగా మారిందని, అనేక మంది రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తున్నారని, కానీ యావర్ రోడ్డు వెడల్పు కావడం లేదని, Jagtial పట్టణాన్ని మాస్టర్ ప్లాన్ అనుగుణంగా అభివృద్ధి పథంలో నడిపించాల్సి ఉందని, అదేవిధంగా Jagtial కార్పోరేషన్ అయినట్లయితే ప్రస్తుతం మున్సిపల్ గా కొనసాగుతుందని, దీనిని కార్పోరేషన్ చేసినట్లయితే ప్రస్తుతం అనేక రకాలుగా అవకాశాలు వస్తాయని, Jagtial జిల్లా అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని వినతి పత్రంలో కోరారు.
కాగితం తీసుకున్నా రిప్రజెంటేషన్
ఉన్నాయి అలాగా ఇట్లా.
కాగితం తీసుకున్నా.
Jagtial జిల్లా కేంద్రం అయింది. Jagtial ఒక దినదినం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రంలో అతిపెద్ద నగరంగా ఈరోజు Jagtial అవతరించింది. కనుక Jagtial నగరాన్ని, Jagtial నగరంలో ఉన్న రోడ్లను విశాలంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇరుకైన రోడ్లు ఉన్నాయి. ఎన్నో ఏండ్లుగా యావర్ రోడ్డు యొక్క వెడల్పు చేయడం అనేది ఒక సవాల్గా మారింది. అనేక మంది రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తున్నారు, కానీ ఈ యొక్క యావర్ రోడ్డు వెడల్పు కావడం లేదు. కనుక మొత్తం Jagtial పట్టణాన్ని మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా అభివృద్ధి పథంలో నడిపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దీన్ని కార్పొరేషన్ చేసినట్లయితే, ఇది ప్రస్తుతం మున్సిపల్గా కొనసాగుతుంది, దీన్ని కార్పొరేషన్గా చేసినట్లయితే అనేక రకమైనటువంటి అవకాశాలు దీనికి వస్తాయి. కనుక జగిత్యాలను వెంటనే కార్పొరేషన్గా చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
మరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో భారత సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ ఎస్ఎస్ రాజు గారు, మా యొక్క భారత సురక్ష సమితి యొక్క సభ్యులమైన మేమందరం కలిసి కలెక్టర్ గారికి ఒక మున్సిపల్ మీద నివేదిక ఇవ్వడం జరిగింది. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై మూడులో యాభై రెండులో మున్సిపల్ చట్టం, మున్సిపల్ కార్యాలయం ఆ ఆ రోజులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంచెలంచెగా అంచెలంచెలుగా లక్షల జనాభా అనేది కూడా ఇప్పుడు ఏర్పడడం జరిగింది. ప్రజల అవసరాలు పెరిగిపోయినాయి, వాహనాలు పెరిగిపోయినాయి, అనేక సమస్యలను ఇప్పుడు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఈ తరుణంలో మరి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాలను ఈ యొక్క Jagtial పట్టణంలో కలిపి దాన్ని మహానగరంగా Jagtial పట్టణాన్ని సుందరంగా నిర్మించుకుంటూ ఒక కార్పొరేషన్గా చేసినట్టయితే మరి చాలామంది కార్పొరేటర్లుగా ఎదగడానికి వాళ్ళకు కూడా రాజకీయంగా అవకాశం వస్తుంది. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రజలందరికీ కూడా నీటి సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ, మార్కెట్ సౌకర్యం కానీ, ఏదైతే ప్రాథమికంగా తెల్లవారు లేస్తే ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా తీర్చడానికి మరి అవసరం ఏర్పడుతుంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన మొన్న మహబూబ్ నగర్,
మంచిర్యాల.
మంచిర్యాల్ వాటిని కూడా కార్పొరేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. మరి Jagityal మున్సిపాలిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో విడుదల చేసి ఈ ఒక్క మున్సిపాలిటీని కూడా కార్పొరేషన్గా మార్చాలని మరి భారత్ సురక్ష సమితి తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.